హలో ఎవ్రీవన్, కూరగాయలను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి ప్లాస్టిక్ను వీలైనంత వరకు వాడకుండా ఈకో ఫ్రెండ్లీగా ఎలా స్టోర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. వెజిటబుల్స్ని స్టోర్ చేసుకోవడానికి ఆన్లైన్లో కాటన్ బ్యాగ్స్ తీసుకున్నాను. ఇవి 10 బ్యాగ్స్ వచ్చాయి. మార్కెట్ నుండి తెచ్చిన కూరగాయలను, ఆకుకూరలను తడి లేకుండా ఆరిన తర్వాతే స్టోర్ చేసుకోవాలి. ప్లాస్టిక్ బ్యాగ్స్లో వెజిటబుల్స్ని స్టోర్ చేసుకుంటే లోపల తడిగా అయిపోయి త్వరగా పాడైపోతాయి. కాటన్ బ్యాగ్స్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. పచ్చిమిర్చిని తొడిమలు తీసేసి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. కుక్ చేసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ఈ బ్యాగ్స్ పైన వెజిటబుల్ పిక్స్ ఉండడం వల్ల ఫ్రిడ్జ్లో నుండి వీటిని ఈజీగా తీసుకోవచ్చు. కాలీఫ్లవర్కి ఆకులు ఉండేలా కట్ చేసుకుని స్టోర్ చేసుకుంటే 10 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. కాటన్ బ్యాగ్స్ని వాష్ చేసుకుని మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు. కాబట్టి పర్యావరణానికి ఎటువంటి హాని జరగదు.
ప్లాస్టిక్ భూమిలో కలవడానికి చాలా ఇయర్స్ పడుతుంది. కాబట్టి నేచర్కి హాని చేయని ఇలాంటి కాటన్ బ్యాగ్స్ వాడడం మనందరికీ చాలా మంచిది.
దోసకాయలు, ఆనపకాయలు బయటే 3-4 డేస్ వరకు ఉంటాయి. కాబట్టి వీటిని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేయను.
దోసకాయలు బాగా పండినవి కాకుండా కొంచెం దోరగా ఉన్న కాయలు తీసుకోవాలి.
ఆనపకాయకి తొడిమ కట్ చేస్తే ముదిరిపోకుండా లేతగా ఉంటుంది.
స్వీట్ కార్న్ స్టోర్ చేసుకోవడానికి వీటిని కుక్ చేయాల్సిన అవసరం లేదండి. వీటిని సపరేట్ చేసుకుని ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకుని ఫ్రీజర్లో పెట్టుకుని 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రీజర్లో లాంగ్ టైమ్స్ ఉండే ఐటమ్స్ పెడతాం కాబట్టి స్టీల్ కానీ సిరామిక్ బౌల్స్ని కానీ వాడడం మంచిది.
ఆకుకూరలు స్టోర్ చేసుకునేటప్పుడు వాటికి తడి అస్సలు లేకుండా చూసుకోవాలి. స్టీల్ బాక్స్ లోపల టిష్యూ పేపర్ వేసుకుని పొన్నగంటి కూర వేసుకుని పైన టిష్యూ పేపర్ వేసుకుంటే 10 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది.
మెంతుకూరకి చిన్న కాడలు ఉంటే నాటు మెంతుకూర. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
చింత చిగురిని కూడా ఇదే విధంగా స్టోర్ చేసుకుంటే 10 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. చింత చిగురు ఫ్రిడ్జ్లో పెట్టకుండా 1 ఇయర్ వరకు ఎలా స్టోర్ చేసుకోవచ్చో వీడియో మన ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి.
కరివేపాకు, కొత్తిమీరను కూడా ఇదే విధంగా స్టోర్ చేసుకోవచ్చు. నీటి శాతం తక్కువగా ఉండే పొన్నగంటి కూర, చింత చిగురు లాంటి ఆకుకూరలు 1 వీక్ 10 డేస్ వరకు నిల్వ ఉంటాయి. నీటి శాతం ఎక్కువగా ఉండే పాలకూర, తోటకూర లాంటి ఆకుకూరలు ఎక్కువగా నిల్వ ఉండవు కాబట్టి వీటిని త్వరగా కుక్ చేసుకోవాలి.
నిమ్మకాయలకు ఆయిల్ అప్లై చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 3 మంత్స్ వరకు నిల్వ ఉంటాయి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే బాక్సెస్ని ఇలా స్క్వేర్ టైప్ బాక్సెస్ తీసుకోవడం వల్ల తక్కువ ప్లేస్లో ఎక్కువ ఐటమ్స్ని స్టోర్ చేసుకోవచ్చు. పొటన్స్ని ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే స్టోర్ చేసుకోవచ్చు. వీటిని వాటర్లో వేసుకుంటే 3-4 డేస్ నిల్వ ఉంటాయి.
ఫ్రిడ్జ్లో అన్నిటినీ స్టీల్ బాక్సెస్లో పెట్టడం కుదరదు కాబట్టి మనం వాడే ప్లాస్టిక్ బాక్సెస్కి ట్రయాంగిల్ షేప్లో ఉండే రీసైక్లింగ్ సింబల్ ఉన్న ప్లాస్టిక్ని వాడడం కొంతవరకు పర్వాలేదు. ఫ్రిడ్జ్లో యూజ్ అండ్ త్రో ప్లాస్టిక్ బాక్సెస్ని అస్సలు వాడకండి. ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, పొటాటోస్ రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. నాకు తెలిసిన టిప్స్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.